తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
శుభాశీస్సులు. దివ్య శక్తి స్వరూపులందరికీ కూడా ఆ యొక్క దివ్య శక్తి మాత అనుగ్రహము సర్వత్రా కలుగుగాక.
అయితే ఈ మధ్య కాలంలో జపాలు ఎక్కువగా చేయడం చూస్తూ ఉన్నాం. అది నామ జపమే కానివ్వండి, మంత్ర జపమే కానివ్వండి. మళ్ళీ ఈ మంత్రాల్లో నామాల్లో కూడా కొన్ని కొన్ని విధానాలు, ఇవి అందరూ చెయ్యొచ్చు, ఇవి అందరూ చెయ్యొద్దు, ఇది గురువు ద్వారానే తీసుకోవాలి, ఇలా రకరకాల విధానాలు వింటూ ఉన్నాం. విశేషంగా బీజాక్షర మంత్రాల వరకు వచ్చేసరికి ఈ బీజాక్షర మంత్రాలు చాలా శక్తివంతమైనవి, చాలా శక్తి దాగి ఉంటుంది ఈ మంత్రంలో. ఇది గురువు ఉపదేశం లేనిదే తీసుకోకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. అండ్ ఇంకొక విషయం, బీజాక్షర మంత్రాలు అందరూ చేయడానికి కూడా వీలు కాదు అని చెప్పి కూడా అంటూ ఉంటారు. నిజంగా బీజాక్షర మంత్రాల్లో అంత శక్తి ఉంటుందా? అసలు ఏంటి బీజాక్షరాలు అంటే ఏంటి? అంత శక్తి ఎలా వచ్చింది ఈ బీజాక్షర మంత్రాలకి? వాటి గురించి వివరించండి.
బాగుంది తల్లి. బీజము అంటేనే విత్తనము అని అర్థము మామూలు మన భాషలో.
ఉమ్.
ఆధ్యాత్మిక భాషలో గనక తీసుకుంటే శక్తి సర్వత్రా వ్యాప్తి ప్రవాహము సంతరించుకొని రూపము దాల్చి ఉన్నది విశ్వంలో.
ఉమ్. ఉమ్.
విశ్వశక్తి అంటాం దాన్ని.
ఆ.
ఆ దివ్య విశ్వశక్తి యొక్క ప్రవాహము ప్రకటితం అవ్వడానికి భగవంతుడి యొక్క స్వరూపాలు, మనం ఏ దేవుణ్ణి చూసినా కూడా భగవంతుడి యొక్క రూపాలు శక్తి కలిగినవే. శక్తి లేకుండా దేవుణ్ణి దేవుడు అనలేం. దేవుడు అంటేనే శక్తి.
అవును.
అయితే ఈ మునులు ఋషులు కొంచెం అడ్వాన్స్గా వెళ్తే దేవుళ్ళు కూడా తపస్సు చేసుకున్నారనే మరి ఎక్కువగా వాడుకలో లేని పదాన్ని ఇప్పుడు చర్చలోకి తీసుకొద్దాం.
అంటే దేవుళ్ళు కూడా తపస్సు చేశారు.
శివుడు కైలాస్ మానస సరోవరంలో
ఉమ్.
అక్కడ పక్కన శివ పర్వతము ఒకటి ఉన్నది.
ఉమ్.
మానస సరోవరం వేరు, పర్వతం వేరు.
ఆ.
దాన్ని కైలాష్ పర్వత్ అంటారు. అక్కడ స్వామివారు శివస్వామివారు తపస్సు చేసుకున్నట్టుగా చరిత్ర చెప్తోంది, దాఖలాలు ఉన్నాయి. వారు అక్కడే ఉన్నారనేటువంటిది విశ్వాసము ప్రకటితము. అందరికీ ఆ యొక్క రూపాన్ని దర్శించిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు.
ఎందుకని అసలు దేవతలు తపస్సు చేయాల్సిన అవసరం ఏంటి?
అందుకే చెప్తున్నా, దివ్య విశ్వశక్తి.
ఉమ్.
దివ్యము అంటే ఇంతకంటే గొప్పది లేనటువంటిది, అంతటా నిండినటువంటిది, సర్వత్రా వ్యాప్తి జరగడమే కాకుండా పొంది పరచబడినటువంటిది.
హ్మ్.
అయితే ఇక్కడ శక్తి లేనిది అనేటువంటిది ఎక్కడా లేదు. ప్రతి చోట శక్తి ఉన్నది, ప్రతి వస్తువులో శక్తి ఉన్నది.
హ్మ్.
పంచభూతాల్లో శక్తులు ఉన్నాయి, అగ్నిలో శక్తి ఉంది, మరి ఆత్మ సంబంధంలో మరి శక్తి లేకుండా మరి ఆత్మ నిమిడీకృతమై ఉన్నది.
హ్మ్.
అందుకని ఈ యొక్క అగ్ని, ఆకాశము, తర్వాత వాయువు, నీరు ఇత్యాది ఏవైనా అవి కాని వాటిలో కూడా శక్తి దాగి ఉన్నది. శక్తి అంటే మూలము, ఆది అంటే మొదలు, ఆది పరా శక్తి అని కూడా అంటాము.
హ్మ్.
పరా అనే పదానికి అర్థము ఈ దేవుళ్ళ శక్తులు, ఇప్పుడు కనిపించే శక్తులు కాకుండా ఇంకొకటి ఏదైనా ఉంటే ఉన్నదని కొంతమందికి అనుభవంలోకి వచ్చింది, వాళ్ళకి పర అనేది వర్తిస్తుంది. పర అంటే ఇవేవి కానీ ఇంకొకటి, అల్టిమేట్, అది శక్తి, ఆది పరాశక్తి.
ఆ! <clears throat> హ్మ్.
భగవంతుళ్ళు శక్తి పొంది శక్తి స్వరూపాలే. శక్తి లేకుండా ఇందాక కూడా అనుకున్నాం దేవుడు అనేవాడు ఉండడు. దేవుడు అంటేనే శక్తి స్వరూపుడు.
అవును.
ఆ దేవుడు కూడా ఇక్కడ విశేషమైన విషయం ఏమిటంటే తపస్సు చేసుకున్నట్టుగా కృష్ణుడు తపస్సు చేసుకున్నాడు, రాముడు తపస్సు చేసుకున్నాడు, అర్జునుడు శస్త్రాలకి అస్త్రాల కోసం తపస్సు చేసుకున్నాడు, మరి ఆంజనేయ స్వామి తపస్సు చేసుకున్నాడు, శివుడు చెప్పాను. అంటే దేవుళ్ళు కూడా ఎందుకు చేస్తారనే రహస్యమైన విషయం ఒక విధంగా వాళ్ళ శక్తి సంపన్నాన్ని ఇంకా పెంచుకోవడం కోసం, ఇంకా ఆ విశ్వంలోని శక్తిని స్వీకరించడం కోసం వారు తపస్సు చేసుకుంటూ ఉంటారు.
హ్మ్.
అందుకని దేవుళ్ళు మీరు గుళ్ళల్లో సరే సరే, మామూలుగా మీరు ఫోటోల్లో చూడండి, శివయ్య నిమీలిత నేత్రాలతో చక్కగా కూర్చుని ఇలా కళ్ళు మూసి మూయకుండా నిమీల స అంటే సగం అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇలా అంటే మూసినట్టు మనం క్లారిటీ లేదు, తెరిచినట్టు ఉండదు, సగం అన్నమాట.
ఆ! ఆ!
అలా మూసి మూయని స్థితుల్లో శివయ్య ఫోటోలు చూడండి ఎక్కడైనా.
<clears throat>
అలాగే బ్రహ్మ కూడా అంతే, ఆ యోగంలో ధ్యానంలో దేవుళ్ళకి ధ్యానాలు ఎందుకని చక్కగా మాట్లాడావు నువ్వు, అది అర్థం ఇంకా విపులంగా చెప్దామనే ఉద్దేశంతో వారు ఇంకా ఇంకా శక్తిని పుంఖాలు పుంఖాలుగా స్వీకరిస్తూ వెదజల్లుతూ ఈ ప్రపంచాల్లో అందరినీ మరి తేజవంతులుగా చేస్తూ, అందరి బాధల్ని తొలగిస్తూ, అందరికీ జ్ఞాన ప్రబోధాలు వారి యొక్క కృపతో, వారి యొక్క శక్తి ద్వారా అనుగ్రహించడం అన్నమాట.
హ్మ్. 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 ఆ!
ఏ దేవుళ్ళు కూడా మరి ఇంకా చేయడానికి గల కారణం ఏంటంటే ఇంకా శక్తి స్వీకరించడానికి వాళ్ళకి ఆ టెక్నిక్స్, వాళ్ళ తీసుకునే పద్ధతులు వాళ్ళకి తెలుసు.
ఆ!
ఎలాగైతే మనం చెట్లకి పళ్ళు కాస్తూ ఉంటాయి ఊళ్ళల్లో ఎక్కడైనా, మనం బాగా పండిన పండుని చూసి మరీ వేరుకొని కట్ చేస్తాం, తెంపుకుంటాము, మనం తింటాము.
అవును.
అంటే పండిన పండునే.
హ్మ్.
అలాగే ఇది ఎంత సత్యమో ఈ శక్తి ఉన్నదని మనం గ్రహించడానికి ఆ శక్తిని పొందినటువంటి వారు ఇంకా శక్తి సంపన్నులు అవ్వడం కోసము వారు తదేకంగా సర్వత్రా అహర్నిశము అందులోనే ఆ ధ్యాసలోనే ఉంటారు.
హ్మ్.
వారు కంటిన్యూగా ఫ్లో అవుతూనే ఉంటుంది. అప్పుడు వారు ఇచ్చినటువంటి అనుగ్రహ హస్త అంటే హస్తంలో ఆ అనుగ్రహం ఎలా అంటే మీకు ప్రసాదము అంటే తినే ప్రసాదాలు కూడా ఉన్నాయి, అది కాకుండా ప్రసాదించడము.
ఆ! హ్మ్.
దేవుళ్ళు ఇలా చేయి పెడతారు, ఏ దేవుడైనా ఇలా పెడతాడు, వెంకటేశ్వర స్వామి ఇలా పెడతారు.
అవును. హ్మ్. అవును.
ఒక్కొక్క దేవుడు, కొంతమంది దేవుళ్ళు రెండు చేతులతో కూడా ఆశీర్వదించడం ఇవ్వడం ఉన్నాయి.
హ్మ్.
అంటే ఏమిటి అంటే ఆ యొక్క విశ్వంలోంచి వచ్చే శక్తిని వారిలో నిండి ఉన్నటువంటి శక్తిని ఈ యొక్క చేతుల ద్వారా ఈ అరచేతిలో ఇచ్చి వారు ఇలా అంటే కంటికి కనపడనటువంటి దివ్య శక్తి రేస్ ఆ ఎదుటి వాళ్ళ మీద, ఆ ప్రాంతం మీద ప్రసరిస్తుంది, ప్రవహిస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అది దేని మీద పడితే అది పుణ్యము ఆపాదించుకొని సఫలీకృతంగా వారు చేయబోయే కార్యక్రమాల్ని వారు నిరాఘాటంగా చేయడానికి దైవ శక్తి తోడ్పడుతూ తోడై వారి శరీరం ఉన్నంత వరకు ఉండేటువంటి అనుగ్రహము స్వాములు తల్లులు ఈ చేతుల ద్వారా ఈ కిరణాలని ప్రసాదం చేస్తారు, ప్రసరిస్తారు. ఇది ఇలా కూడా పెడతారు దేవుళ్ళు.
అవును.
సరే, ఇలా పెట్టింది వెంకటేశ్వర స్వామిది చెప్పాను, మిగతా దేవుళ్ళు కూడా ఇలా కూడా ఉంటుంది, లేకపోతే ఆయుధాలు ఉండడం రకరకాలుగా ఉన్నాయి. అంటే ఏమిటి, ఒకటి మాత్రం సత్యం, ఈ యొక్క అరచేతి కుడి చేతి ద్వారా ఇవ్వడము మనకి ఫోటోల్లో కనబడుతుంది.
అంటే మన్ని అనుగ్రహించడం, ప్రసాదించడం అనేటువంటి రహస్యమైనటువంటి దివ్య శక్తిని మనకి వారు ప్రసరింపచేస్తూ ప్రసన్నత నొందడానికి వీలుగా, ప్రసన్నత అంటే సంతోషించడం, ప్రసన్నులయ్యామంటాం దేవుళ్ళు.
హ్మ్. అవును.
ఆ భాష కూడా వీళ్ళకి దేవుడి భాష మానవులు కూడా పెట్టేశాం.
<giggles>
అంటే అంత గొప్పవారు, అంత అర్హత కలిగిన వాళ్ళకి దేవుడు ప్రసాదిస్తాడు, అనుగ్రహిస్తాడు.
హ్మ్.
అందుకని దివ్య శక్తి విశ్వమంతా దాగి తానై ఉన్నది కాబట్టి దాన్ని ఈ యొక్క ధ్యానము ద్వారా, ఉపాసన ద్వారా అట్లా ఒక్క శక్తిని కంటిన్యూస్గా కాన్స్టెంట్ రిమెంబరెన్స్ చేయడం ద్వారా మీకు ఆ శక్తి కంప్లీట్గా మీరే శక్తివంతులు అయిపోతారు. ఎందుకంటే మీలో అది కంటిన్యూగా వస్తూ ఉంటుంది.
హ్మ్.
వచ్చినప్పుడు మీలో ఇంకా నిండిపోతుంది, మీ బాడీ అంతా శక్తితో నిండినయ్యి ఉంటుంది.
అవును.
అప్పుడు మీరు ఆ శక్తిని మీరు ఉపయోగించవచ్చు, మంచికి మాత్రమే. చెడుకి ఒకవేళ ఉపయోగిస్తే దేవుళ్ళు కూడా ఇబ్బందులు పడ్డారు. భస్మాసురుడికి శివుడు వరం ఇచ్చి అంతంత శక్తి ప్రసాదిస్తే అతను, దానికి కారణాలు వేరే ఉంటాయి, శివుడు వెనకాల పడి ఆయన్నే భస్మం చేయడానికి, అది టెస్ట్ చేయడానికి వెనకాల పడతాడు, చరిత్ర చెప్తోంది.
వేరే. అవును. అవును.
అంటే భగవంతుడికి తెలియదా అనేది ఒకటి ప్రశ్న ఇక్కడ.
హ్మ్.
ఆయన భూత భవిష్యత్ వర్తమానాలు భగవంతుడికి తెలుసు కదా.
తెలుసు.
మరి అలాంటప్పుడు ఇలాంటి రాక్షసులకి, ఇలాంటి తపస్సు చేసుకునే వాళ్ళకి ఇస్తే దానివల్ల చెడు మంచి జరుగుతుందని వారికి తెలుసు కదా.
అవును.
తెలిసినా కూడా మరి ఎందుకు ఇవ్వడం జరుగుతోంది అంటే దానికి ఒక యోగ రహస్యం అన్నది, శక్తి రహస్యం అన్నది.
హ్మ్.
అది చాలా ఆ రహస్యాన్ని భగవంతుడు కూడా అలా ఉంచారు. కానీ మరి ఇక్కడ మన క్లారిటీ ఉంది, రాక్షసులకి వాళ్ళు వరాలు ఇచ్చి ఇబ్బందులు పడ్డారు దేవుళ్ళు.
ఉంది. హ్మ్.
ఏ దేవుళ్ళో చాలామంది దేవుళ్ళు ఇబ్బంది పడ్డారు.
అవును.
అది కాకూడదు అనేటువంటిది ఆదిపరాశక్తి మాత యొక్క మరి ఉద్దేశం.
ఉద్దేశ్యం.
అందుకనే ఆ శక్తి అమ్మవారే ఇచ్చింది ఈ ము ముగ్గురికి.
హ్మ్.
ఇంకా చాలామందికి ఇచ్చింది, ముక్కోటి దేవతలకి, ఇంకా రకరకాలు ఉన్నాయి మన దగ్గర.
అవును.
శివుడు, బ్రహ్మ, విష్ణువు వీళ్ళందరికీ ఇచ్చి ఆ శక్తితోనే వాళ్ళ సతులను, భార్యలను కూడా ఆ తల్లే అనుగ్రహించింది.
హ్మ్.
అందుకని ఆ భార్యలను ఎందుకు అనుగ్రహించింది అంటే వీళ్ళని కంటిన్యూస్గా శక్తివంతులుగా ఉంచడం కోసము వారి వెనకాల లక్ష్మణులాగా తల్లి ఉంటూ వారికి ఎంతో ఉపకారము, అంటే సహాయం అని కాదు, ఉపకరించడం అంటే వారితో ఉండడాన్ని ఉపకరించడము అని కూడా ఒక అర్థం ఉన్నది.
ఉండడం. హ్మ్.
మరి ఏ దేవుడైనా సరే స్త్రీ రూపంలో ఉండే శక్తిని కలిగి ఉన్నారు.
హ్మ్.
అంటే ఆ శక్తి అవసరమైనప్పుడు ఇంకా వారికి ఏ విధంగా మరి దారి మరల్చాలో, దారిలో ఉంచాలో ఆ తల్లులకు తెలుసు. పార్వతీదేవి కూడా ఎన్నో మరి శక్తి కలిగినది. శివుడికి ఆ యొక్క శివపురాణంలో కూడా చెప్పబడింది, బ్రహ్మ పురాణంలో చెప్పబడింది.
హ్మ్. హ్మ్.
మరి సరస్వతి మాతగా, జ్ఞాన ప్రదాతగా కూడా మనకు తెలుసు. ఇక్కడ లక్ష్మి రమాదేవిగా, రమాతల్లిగా కూడా కొంతమంది పిలుస్తారు. అంటే ఏమిటి, ఆ భగవంతుడు అనేటువంటి స్త్రీ రూపము మనం చూస్తున్నది. ఆ తల్లి శక్తి స్వరూపిణి. అంటే మూలము, తర్వాత కైనటిక్ ఎనర్జీ అని ఇంగ్లీష్లో అంటూ ఉంటాము. అంటే ప్రసారణ జరిగేది, నడయాడే శక్తి దేవతామూర్తులు.
అవును.
అందుకని ఈ రెండు కలిపినది మనకు కూడా మరి అర్ధనారీశ్వర తత్వంలో కూడా సగం అమ్మవారు సగం అయ్యవారు అని అందరూ చెప్తారు. అంటే ఒక మెదడు ఒక రకంగాను, ఒక మెదడు ఆజ్ఞాపించడం, ఆలోచించడం అనేటువంటి ప్రక్రియ కూడా జరుగుతుంది.
హ్మ్.
అందుకని అర్ధనారీశ్వర తత్వాన్ని మానవుల్లో కూడా ఉంటుంది.
హ్మ్.
అది ఒక్కోసారి ఎంతో విలువైన ఆలోచనలు చేస్తూ ఉంటుంది, ఇంకో మెదడు ఆచరణలో పెడుతూ ఉంటుంది. అందుకని అర్ధనారీశ్వర తత్వాన్ని, ఆ స్వామిని, శివస్వరూపాన్ని మనం పూజించే గుళ్ళు కూడా ఉంటాయి. అందులో ఉన్నదని చెప్పడం కోసమే, ఈ ప్రపంచానికి అందించడం కోసమే అర్ధనారీశ్వర తత్వాన్ని మనకి అందించారు ఆ శివస్వామి వారు. ఆ ఆదిపరాశక్తి తల్లి మనందరికీ కూడాను అది అనుగ్రహించడమే కాకుండా ఆచరణ యోగ్యంగా కూడా అర్ధనారీశ్వర ఉపాసనలు కూడా ఉన్నాయి. అది చాలా తక్కువ మందికి తెలుసు. శివుణ్ణి చేస్తారు, అమ్మవారిని విడివిడిగా చేస్తారు, ఇద్దరిని కలిపి చేసే పద్ధతులు కొన్ని ఉన్నాయి.
హుహుహు.
అది కొంచెం రహస్యము, లోతుగా బాగా అనుభవం కలిగినటువంటి ఆ శక్తి సంపాదించిన వారు మాత్రమే అర్హతను పట్టి వారు ప్రసాదిస్తూ వారికి యోగ్యులైన శిష్యులకి ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఈ బీజాక్షరాల్లో కూడా ఏమిటంటే విశ్వంలో ఉండే శక్తి సౌండ్ థెరపీ అంటాం. ఆ సౌండ్స్లో రా, మా, లా, యా ఇలాంటి కొన్ని బండి రావరకు ఉండే అక్షరాల్లో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క శక్తి అది స్వీకరించి దాని మార్క్ అంటే ఈ రా అనే శబ్దానికి అగ్నిబీజం అని, మా అనే శబ్దానికి ఇంకొకటని, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటిగా మనకి నిరూపించబడ్డాయి. ఆ ఏకబీజాలు ఉన్నాయి, నాలుగైదు బీజాలు కలిపినటువంటి అష్టాక్షరి మంత్రాలు ఇలాంటివి రకరకాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క మంత్రంలో అన్ని అక్షరాల పొందుపరచడం వల్ల అంత శక్తి వంతమైనటువంటి ఆ మంత్రము బీజాక్షర సంపుటి, దానివల్ల మనకి మంచి కలుగుతుంది, శక్తి వస్తుంది అనేటువంటి ఉద్దేశము.
హ్మ్.
అందుకని బీజాక్షరాలన్నీ కూడా సౌండ్తో కూడినటువంటి శక్తితో కూడినటువంటి ఆ పరాత్పరి ప్రసాదించినటువంటి పరాశక్తి రూపాలే బీజాక్షరాలు. ఇది కొత్తగా రహస్యాన్ని నేను మీకు చెప్పడం కాదు, కొంతమందికి తెలుసు, యోగ్యులకి యోగులకి. కానీ ఏ బీజాక్షరంలో ఏముందో చెప్తారు, కానీ అవి ఎక్కడి నుంచి విశ్వంలోంచి ఆ శక్తిని స్వీకరించి బీజాక్షర రూపంలో మారి పదాల రూపంలో మారి మనకి అనుకూలంగా అనువుగా మనకి జపించడానికి పలకడానికి మనకి వీలుకయ్యే ఆ యొక్క కృప ఆ దేవుళ్ళు చేశారు. కాబట్టి బీజాక్షరాలు చాలా గొప్పవి, చాలా శక్తివంతమైనటువంటివి. దాన్ని ఉపాసన చేసుకున్న నాడు తప్పకుండా మీకు సర్వశక్తులు లభ్యమవుతాయి. మీరు మానవ రూపంలో ఉండే దేహంతో సహా భగవత్ రూపాలుగా మారుతారు. ఇది తథ్యము. చేసిన నాడు కరెక్ట్గా చేసి సక్సెస్ఫుల్గా దాన్ని వారు మరి పొందినప్పుడు, పొందకుండా మనం తినకుండా రుచి తెలియకుండా ఆ బీజాక్షరాలని సంపుటికని మనం ఆచరణలో పెట్టి మరి ఉపాసన తర్వాత తపస్సు లాంటివి చేస్తే తప్ప అవి రావు.
పొందినప్పుడు. అవును.
వచ్చిన తర్వాత మీకు అన్నీ అవగతము అర్థము అవుతాయి.
హ్మ్.
అందుకని భగవంతుడి స్వరూపాల్లో ఆ భగవంతుళ్ళు కూడా స్వరూపాన్ని తీసుకోగలుగుతారు.
హ్మ్.
ఆ శక్తి స్వరూపం ఏదంటే అది తీసుకోగలుగుతుంది.
అవును.
దీని గురించి విశేషంగా అవతారాలు ఏర్పడము, శక్తి స్వరూపాలు, శక్తి యొక్క ప్రకంపనలు ఈ విశ్వంలో ఎన్ని లోకాల్లో ఉన్నాయి, ఎన్ని డైమెన్షన్లో ఉన్నాయి, లెక్కకు మించిన డైమెన్షన్స్ ఇప్పటి వరకు ఒక ఇరవై ఏడు నలభై చిల్లర డైమెన్షన్స్ వాడుకలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా వాడుకలో లేనివి కొంతమంది అనుభవించినా కూడా వాళ్ళు చెప్పని వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అందరూ చెప్పాలని రూల్ లేదు. సిద్ధాశ్రమంలో ఇలాంటివి ఏదైతే కైలాస్ మానసరోవర్ దగ్గర మరి ఈ మధ్యకాలంలో చాలా మాధ్యమాల్లో చెప్పడం జరుగుతోంది. శంబల అక్కడ కూడా యోగులు తర్వాత సాధన చేసిన వాళ్ళు ఎంతో మరి సృష్టికి ప్రతిసృష్టి చేసే శక్తి కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు, సిద్ధులు ఉన్నారు.
హ్మ్.
అందుకని దాన్ని సిద్ధాశ్రమం అంటాం మనం. మనం ఇప్పుడు ఎక్కడ అది కళ్ళకి కనబడ్డా కనబడకపోయినా సిద్ధాశ్రమం మనం కూడా అంత ఇది ప్రయత్నం చెయ్యొచ్చు.
హ్మ్.
మనం ఉపకరణ స్వీకరించి తప్పకుండా మనం దాని మీద దృష్టి పెట్టి సాధన చేస్తే సాధ్యము కానిది ఈ ప్రపంచంలో లేదు, ప్రతిదీ కూడా సాధ్యమే. అందుకని సాధిద్దాం, అందులో అనుభవం మనం స్వీకరిద్దాం, మనతోటి సమాజాన్ని, మనుషులకి మంచిని, ప్రేమని, శక్తుల్ని కూడా అందిద్దాం. శక్తి స్వరూపులైనప్పుడు మన దగ్గర ఏదైనా ఉంటేనే కదా ఇవ్వడం, మన దగ్గర లేకపోతే ఏమి ఇస్తాం, ఏమి ఇవ్వలేము.
అంతే. అవును. అంతేగా.
అందుకని ఏంటంటే శక్తి సంపాదించే కార్యక్రమాలను తప్పకుండా విశేషంగా ఇంకో మారు మా విజితమ్మ తల్లి ద్వారా విశేషంగా చెప్పి అందరికీ అందించే ప్రక్రియలో మాకు కూడా భాగవంతులుగా అందరినీ చేయడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని అందించినటువంటి మా విజితమ్మ తల్లి ధన్యురాలు. విన్న ప్రాక్టీస్ చేయబోయే మీరందరూ కూడా ధన్యురాలు లాగా మీరు ధన్యత నొందుతారు. మీ అందరికీ ఇందులో ఫలం ఫలం కృతం రావాలని, సఫలం కావాలని నా యొక్క దివ్య ఆశీస్సులు మీ అందరికీ.
ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.